హలో అందరికీ, hope everyone are doing good. అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. మేమైతే బాగున్నాం, మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము పెళ్ళి అదే అయిపోయింది, ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పుట్టావారి పెండ్లి సందడి, వినోద్ వెడ్స్ అనుప్రియ. వినోద్ మా పెద్దమ్మ వాళ్ళ చెల్లె కొడుకు, అనుప్రియ మా మేనత్త వాళ్ళ మనవరాలు, అంటే మా పిన్ని కూతురు అనమాట. ఇక్కడ మేమైతే పెండ్లి కత్తెరకి పెండ్లి కత్తెర అనేది చేస్తారండి పెళ్లి కొడుక్కి. సో పెళ్లి కొడుకు వాళ్ళు కూడా మాకు బాగా దగ్గర కాబట్టి సో మేము ఇక్కడ నుంచి అంటే అమ్మ వాళ్ళ ఊరు నుంచి మేమందరం ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాం. చాలామంది కార్లలో ఆటోల్లో అట్లా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ పిన్నులు అక్కలు అందరూ ఉన్నారు. ఇది వచ్చేసరికి వినోద్ వాళ్ళ ఇల్లు అనమాట. వినోద్ వాళ్ళు కొత్తగా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో ఆ ఇల్లు అయితే మీకు ఇక్కడ పూజ రూమ్ అది చూపిస్తున్నాను. తిను మా పెద్దక్క, ఇదివరకు చూపించాను కదా సుప్రియ వాళ్ళని, వాళ్ళ మమ్మీ అనమాట. మా పెద్దక్క పాపం అంత హడావిడిలో కూడా నా కోసం కాఫీ అయితే కలుపుతుంది ఇక్కడ. Thank you. తర్వాత ఇక్కడైతే నేను వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి కిచెన్ అన్నమాట. కిచెన్కి అటాచ్డ్గా అక్కడ కనిపిస్తుంది కదా, అది బాల్కనీ. ఇక్కడ మా అక్క అయితే అందరి కోసం కాఫీ అయితే కలుపుతుంది. ఇక్కడ ఇంకా పెళ్ళిళ్ళు కాబట్టి ఆబ్వియస్లీ చాలా చాలా హడావిడిగా ఉంది. నేను వీడియో తీస్తున్నానని కూడా చెప్తున్నా. ఇక్కడ స్వప్నక్క, స్వప్నక్క వాళ్ళ సిస్టర్ మాధవక్క, తర్వాత మా పెద్దక్క, ఇక్కడ సంధ్యక్క, అందరూ సిస్టర్స్ పిన్నులు అట్లానే ఉన్నారండి. ఇక్కడ చెక్క అంటే టేక్ వుడ్తో ఇలా ఎంట్రీ చేసుకున్నారు. చాలా చాలా బాగుంది. ఇందాక చెప్పాను కదా మాధవక్కని, వాళ్ళ పాప ఇక్కడ పట్లంగా ఓని వేసుకుంది. మేము ఆబ్వియస్లీ రెడీ అయ్యాం కాబట్టి ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇక్కడ చూడొచ్చు మా ఫార్మాలిటీస్, మా ట్రెడిషన్స్ ఎలా ఉంటాయో. ఇక్కడ pendli katteri అనేది చేస్తున్నారనమాట. నేను అక్కడక్కడ వీడియోస్ అయితే తీశాను చిన్న చిన్నగా, మీరైతే చూడొచ్చు. ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ కూడా మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను, మీరే చూడండి. ఇక్కడ pendli katteri అనేది స్టార్ట్ అయింది. ఆ సైడ్ ట్రెడిషన్స్ అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది అడపాదడపాగా అంటే చిన్న చిన్నగా అక్కడక్కడ వీడియోస్ అయితే తీసాను, మీరే చూడొచ్చు. తిను పిన్ని చాలా బాగా రెడీ అవుతారు, చాలా ఇంట్రెస్ట్ కూడా పిన్నికి రెడీ అవ్వడం. వాళ్ళ పిల్లలిద్దరూ కూడా చాలా బాగా రెడీ అయ్యారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా రెడీ అయ్యారు అనుకోండి. ఇక్కడ అందరూ మీకు హాయ్ అయితే చెప్తున్నారు, మీరే చూడొచ్చు. ఇందాక చెప్పాను కదా పిన్నని బాగా రెడీ అయ్యారని, వాళ్ళ పిల్లలు అనమాట వాళ్ళిద్దరూ జాను కావ్య. మేమందరం సిస్టర్స్ అవుతాము. ఇక్కడ నేను, అక్కడ మిర్రర్ కనిపించింది. మిర్రర్ అంటే ఆడవాళ్ళ కోసమే కదా, అద్దం కనిపించగానే అతుక్కుపోయాను. ఇక్కడ పిక్స్ దిగాను కొన్ని. ఇది వచ్చేసరికి బిందులు తీసుకెళ్ళి నీళ్లు నింపి తీసుకొని వస్తారన్నమాట. ఆ నీళ్ళతో అబ్బాయికి పసుపు పూసి స్నానం అనేది చేపిస్తారు. అది కూడా మీకు ముందు ముందే చూపిస్తాను వీడియోలో, అది కూడా చిన్న క్లిప్ అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ ఇలా ఒకటే చీరతో ఆ ముడి వేసుకొని ముగ్గురు అది నెత్తి మీద పెట్టుకొని నీళ్ళ కోసం అయితే నూతి దగ్గరికి, గుడి దగ్గరికి వెళ్తారనమాట. ఇదిగో ఇక్కడ చూడొచ్చు, ఇది టెంపుల్. టెంపుల్లో నుయ్యి అనేది ఉంటుందన్నమాట. సో అక్కడైతే నీళ్ళు పడుతున్నారు.
ఇదిగోండి ఇలా మావి వెండి బిందెలు, బిందెల్లో నీళ్ళైతే వేస్తున్నారు. వేసేసి ఆ తర్వాత మళ్ళీ సేమ్ చీర ముడి వేసుకొని మళ్ళీ నెత్తి మీద పెట్టుకొని ఆ బిందెలు తీసుకొని ఎక్కడైతే కత్తెర జరుగుతుందో అక్కడికి వెళ్తారనమాట. అక్కడ ఇలా పసుపు పూసి ఆ నీళ్ళతో పెండ్లి కొడుక్కి స్నానం అనేది చేపిస్తారు. ఇది వచ్చేసరికి అందరూ అక్కలు, పిన్నులు, ఇంకా పెద్దమ్మలు అందరూ కలిసి ఇలా ఈ ట్రెడిషన్ అనేది మాకు ఫాలో అవుతారు. ఈ ట్రెడిషన్ ఎప్పటిెప్పటి నుంచో వస్తుంది. పసుపు పూసి ఆ ట్రెడిషన్ అయిపోయిన తర్వాత చక్కగా పంచ కట్టుకొని ఇలా పసుపు పంచ కట్టుకొని మళ్ళీ హోమం అనేది ఉంటుంది, అది కూడా జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఇక్కడ గిఫ్ట్స్ ఉంటాయి కదా, గిఫ్ట్స్ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బొట్టు పెట్టి గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. పిల్లలకైతే అట్లా ఇస్తున్నారు. వాళ్ళైతే ఎన్ని కలెక్ట్ చేసుకోగలిగితే అన్న కలెక్ట్ చేసుకొని చక్కగా ఆడుకుంటున్నారు. నాకు కావాలి నాకు కావాలని ఆబ్వియస్లీ వస్తారు కదా, పిల్లలంటేనే సందడి. తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని పిక్స్ అయితే నేను మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. ఇక్కడ నేను మళ్ళీ స్టార్టింగ్ ఎంట్రీ నుంచి నేను వీడియో తీద్దామని అయితే వెళ్ళాను. మీరే చూడొచ్చు, పుట్టావారి వివాహ ఆహ్వానము, వినోద్ వెడ్స్ అనుప్రియ. ఈ ఫ్లెక్సీ అయితే ఎంట్రన్స్లో పెట్టారు. టూ ఫ్లెక్సీస్ అనేవి పెట్టారు, ఒకటి రైట్ సైడ్ అండ్ then ఇంకొకటి left side. Twenty fourth Sunday అనమాట, ట్వంటీ ఫోర్త్ సండే పడింది, మీ అందరికీ తెలిసిందే. అక్కడ మాక్టైల్స్ అవి ఇస్తున్నారు, బెర్రీ ఫ్లేవర్ అనుకుంటా.
బ్లూ.
ఇద్దరం చెరొక గ్లాసు పట్టుకొని వచ్చి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఎంట్రీ నుంచి వీడియో తీయలేదని చెప్పి నేను ఇప్పుడైతే ఇలా తీస్తున్నాను. మీరే చూడొచ్చు, స్టార్టింగ్లో ఫ్లవర్స్ అలా పెట్టారు, తర్వాత ఇలా చిన్నగా డెకరేషన్ అనేది చేశారు. ఇంకా కొన్ని కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను. అలాగే ఇక్కడ లంచ్ అది కూడా పెట్టారు, చాలా బాగుంది లంచ్ అయితే. ఆబ్వియస్లీ చాలా బిగ్ మెనూ, మెనూ చాలా పెద్దగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. పెళ్ళిళ్ళు అంటేనే ఇప్పుడు గ్రాండ్గా చేస్తున్నారు. అలాగే ఫుడ్ ఐటమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెడుతున్నారు. ఇక్కడ మళ్ళీ అక్క వాళ్ళు అందరూ డ్రెస్ చేంజ్ అనేది చేసుకున్నారు, నేను కూడా చేంజ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా సౌమ్య సిస్టర్స్ అందరూ, సాయి ఇంకా అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ పిక్స్ అయితే దిగుతున్నారు. ఇక్కడ నుంచి చిన్నగా నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను, మీరే same colour same type of saris అయితే ఇక్కడ వీళ్ళు కట్టుకున్నారు అక్క వాళ్ళు. చూడొచ్చు, సింపుల్గా నీట్గా బాగుంది. యాక్చువల్గా లంచ్ టైంలో ఇలా కట్టుకున్నారన్నమాట, ఎందుకంటే హెవీ హెవీ శారీస్తో ఉండలేరు కదా అంతసేపు, మార్నింగే కట్టేసుకున్నాము. సో అందుకని చెప్పి అందరం డ్రెస్ చేంజ్ అయితే చేసేసుకున్నాము. ఇది ఇంకా కట్ చేస్తే నైట్ అండి, నైట్ పెళ్లి టైంలో అనమాట. సండే మార్నింగ్ అక్కడ పెండ్లి కత్తెరైంది, సండే నైట్ వచ్చేసరికి ఇక్కడ పెండ్లి అనమాట.
అమ్మ వాళ్ళ ఊర్లో పెళ్ళి. ఇది కళ్యాణ మండపం అంటే ఫంక్షన్ హాల్. ఫంక్షన్ హాల్ దగ్గర ఎంట్రీలో ఇలా డెకరేషన్ పెట్టారు. డెకరేషన్ ట్రీ అనేది పెట్టారనమాట. అక్కడ మనం నిలబడి అంటే ఫోటో బూత్ లాగా అనమాట. ఫ్లవర్ డెకరేషన్ ఫోటో బూత్ ఇదైతే చాలా బాగుంది. White and then red colour థీమ్లో ఉన్నది. ఇక్కడ ఇలా సీరియల్ లైట్స్ ఉంటాయి కదా, చిన్న బల్బ్ లైట్స్ అవంతా పెట్టారు. అంటే మొత్తం ఆ ఫంక్షన్ హాల్ అంతా ఇదే డెకరేషన్ అన్నమాట. ఆ సీరియల్ బల్బ్ బల్బ్ లైట్సే ఎక్కువ ఉంటాయి. మొత్తం అదే ఉంది, మీరే చూడొచ్చు. ఇక్కడ సెల్ఫీ స్టాండ్ పెట్టారు. ఆ ఫ్లవర్ స్టాండ్కి ఆపోజిట్లోనే సెల్ఫీ స్టాండ్ కూడా ఉంది. ఫంక్షన్ హాల్ అంతా రిలేటివ్స్తో నిండిపోయింది, జనాలతో నిండిపోయింది అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎయిట్ అయింది. సో ఇంకా స్నాక్స్ వచ్చేసరికి నూడిల్స్, అలాగే పావుబాజీ, కూల్ డ్రింక్స్. ఇంకేమున్నాయో యాక్చువల్గా మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఈలోపే ఇంకా పూజ అది కూడా స్టార్ట్ చేశారు. నేను, మా పెద్దక్క, అలాగే సౌమ్య మేమందరం సేమ్ కలర్ శారీస్ అయితే సేమ్ టైప్ ఆఫ్ శారీస్ అయితే కట్టుకున్నాము. కలర్స్ డిఫరెన్స్ అంతే. ఇక్కడ అమ్మ పెద్దమ్మ వాళ్ళైతే పర్పుల్ కలర్ శారీస్ కట్టుకున్నారు, చాలా బాగుంది. ఇటువైపు మా మావయ్య వాళ్ళ వైఫ్ శ్రావ్య, వాళ్ళ పాప, అమ్మ, పెద్దమ్మ, మా మూడో అక్క రతి అక్క తెలుసు మీ అందరికీ. ఇక్కడ ఇంకా డిన్నర్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ అప్పటికే ఎయిట్ థర్టీ అయింది. నేను లాస్ట్లో వచ్చి చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను. యాక్చువల్గా ఒకవైపు టిఫిన్స్ ఉంటాయి, ఇంకొక వైపు డిన్నర్కి సంబంధించి అన్నం, అలాగే బిర్యానీస్, పులిహోర ఇంకేవి పెడతారో ఆ స్పెషల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మన ఇష్టం, ఏదైనా తినచ్చు. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కమ్ రిలేటివ్ కూడా, సో వీడియోలో కనిపిస్తారన్నట్టు నేనైతే వీడియో తీస్తాను. మా హస్బెండ్ అయితే అంటున్నారు పక్క నుంచి, నీ ఛానల్లో మా ఫ్రెండ్ కనిపించాలి అని. ఇక్కడ ఇంకా జీలకర్ర బెల్లం పెట్టుకునే టైం యాక్చువల్గా ముహూర్తం పది పావుకన్నమాట. పది గంటల పదిహేను నిమిషాలు నైట్.
సో ఇంకా ఆ టైం అవుతుంది. సో మాకు యాక్చువల్గా జీలకర్ర బెల్లం పెట్టుకునే టైమే మెయిన్ అన్నమాట, ఇంపార్టెంట్. అలాగే ముహూర్తం అనేది జీలకర్ర బెల్లం పెళ్ళికొడుకు పెళ్ళికూతురు పెట్టుకునే టైం, అదే మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇంక ఇక్కడ పెట్టుకోగానే అందరూ అయితే అక్షింతలు వేస్తున్నారు. ప్రతి ఒక్కరూ స్టేజ్ పైకి ఎక్కి పెళ్ళికొడుకు పెళ్ళికూతురిని దీవిస్తారు. ఇక్కడ మా మేనత్త యాక్చువల్గా వాళ్ళిద్దరిని బ్లెస్ చేస్తుంది. ఇక్కడ ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్షింతలు అనేవి వేస్తున్నారు. ప్రతి ఆడపిల్లకి ఈ స్టేజ్ అంటే పెళ్ళి చేసుకుని అత్తవారి ఇంటికి వెళ్ళాలి, ఈ స్టేజ్ ఎవరికైనా తప్పదు కదా. తర్వాత అబ్బాయి అయితే బెంగళూరులో జాబ్ అండి, అమ్మాయి వచ్చేసరికి డిగ్రీ చేసింది. ఇక్కడ అమ్మ నాన్న కూడా వాళ్ళని బ్లెస్ చేసేస్తున్నారు.
Okay, thank you sir.
ఇది స్టేజ్ డెకోర్ అండి. ఇక్కడ మేనమామలు బొద్దు గురిస్తారు, అంటే తాడు, పసుపు తాడు గుచ్చు గుస్తారన్నమాట. సో ఇక్కడ మా మోహన్ మామ, సతీష్ మామ కూర్చొని బొద్దు అనేది తయారు చేస్తున్నారు, అంటే పసుపు తాడు తయారు చేస్తున్నారు. ఎన్ని పోగులు అనేవి ఉంటాయి అన్నమాట. సో ఆ లెక్క ప్రకారం వాళ్ళైతే చేస్తున్నారు. ఇక్కడ కెమెరామ్యాన్ స్టిల్స్ చెప్తుంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరుతో కపుల్ షూట్ అనేది చేస్తున్నారనమాట. ఇలా బ్యాక్ సైడ్ తిరిగి చూడండి, నేను ఫోటో తీస్తా, వన్ టూ త్రీ అంటానని చెప్తున్నారు, కానీ ఫోటో ఇంపాక్ట్ అదే ఫోటో ఎలా వచ్చిందనేది తెలియదు. ఇంకా ఇందాకలు కూర్చొని తయారు చేస్తున్నారన్నాను కదా, అదే అండి పసుపు తాడు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో కట్టే తాడు అనమాట. ఇదే మెయిన్ కదా. శతమానం వేసి అలాగే ఆ పసుపు తాడు కడతారు. ముందైతే మాకు ఇలా ఉంటుందండి, బాసికం అంటాం మేమైతే. బాసికాలు అబ్బాయి అమ్మాయికి, అలాగే అబ్బాయికి అమ్మాయి కడతారనమాట. ఇది కట్టిన తర్వాత ఇంకా మధ్యలో చాలా తతంగాలు ఉంటాయి, అవన్నీ నేను ఇంకా వీడియో తీయలేకపోయాను.
కొన్ని పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇంకా తాళి కట్టే సమయం అవన్నీ తీయలేకపోయాను, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందనమాట. సో ఈ ఫొటోస్ అన్నీ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. మీ అందరూ ఈ పిక్స్ అన్నీ యాడ్ చేశాను కాబట్టి తప్పకుండా చూడండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా షేర్ చేసుకోవడం కమెంట్ సెక్షన్లో అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేటట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ రిలేటివ్స్ ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి, బాయ్.